హాయ్, నమస్తే, నేను మీ Ramya. Welcome back to Ramya recipes. ఈరోజు నేను మ్యారేజ్ స్టైల్లో లెమన్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా, టేస్టీగా, క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లెమన్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ లెమన్ రైస్కి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవడం వల్ల రైస్ ఒకదానికొకటి అంటుకోకుండా చాలా పొడి పొడిగా వస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడడం స్టార్ట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకోవాలి. నేను పొట్టు మినపప్పు వేసుకుంటున్నానండి. మీ దగ్గర మినపగుళ్ళు ఉన్నా సరే వేసుకోవచ్చు. అలాగే వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ చిన్న చిన్నగా తరుక్కున్న అల్లం ముక్కల్ని వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిర్చిని, రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పుని వేసుకోవాలి. వేసుకొని అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని రెండు నిమిషాలు వేయించుకోండి. పోపు ఈ విధంగా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఒక కప్పు ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఒక కప్పు అంటే రెండు వందల యాభై గ్రాములండి. వేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని రెండు మీడియం సైజు నిమ్మకాయల్ని రసం తీసుకొని వేసుకోవాలి. వేసుకొని పప్పు మొత్తం కలిసే వరకు బాగా కలిసేలా కలుపుకోవాలండి ఈ రైస్ అనేది. ఇంతేనండి, ఇంకా ఇందులో ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. ఇందులో పల్లీలు వేయాల్సిన పని లేదు. పోపులు జీడిపప్పు ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. బాగా కలుపుకుంటే మనకి లెమన్ రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. Tasty tasty lemon rice ready అయిపోయిందండి.
ఇంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి.